తయారు చేశారే.
మైక్ మైక్ సాల్వ్ అయిపోయాయి. వచ్చిన
క్రైమ్ నెంబర్ రాగానే పెట్టించారు.
కొద్దిగా వెనక్కి రమ్మ, కృష్ణా తీర్థం.
పని ఆగు, పని ఆగు.
జర నిచ్చగా ఫోన్.
త్రీ నైన్టీ వేసారా? అయితే మీ రెండు వందలు రెండు అవుతాయా?
ఏమో ఇది మీదేనా? హ్యాపీయా?
హ్యాపీనా.
ఎంతకాలం అయింది పోయి? ఇది కాస్ట్ ఎంత ఉంటుంది?
పదిహేను వేలు.
అబ్బో, ఎలా పోగొట్టుకున్నారు?
అంటే మా చెల్లిదండి.
అమ్మ ఇటు రా. ఎట్లా పోగొట్టుకున్నారు?
బస్సులో పోయిందండి, పామర్ సెంటర్లో.
ఆ,
నాన్నగారింటికి వెళ్తుంది. బస్సు దిగి చూసుకుంటే లేదు. ఇంకా దగ్గరలో పోలీస్ స్టేషన్ నుండి పిఎస్లో, పామర్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చి.
పోయి ఎంతకాలం అయింది?
పదమూడు నెలలు.
అచ్చా, మీ పేరు?
నా పేరు పద్మశ్రీ అండి.
ఎక్కడ ఉంటారు?
చల్లపల్లి మండలం, యార్లగడ్డ అండి.
అచ్చా, ఇంకో ఫోన్ కొనుక్కున్నారా?
ఆ, నాది కదండి, యాక్చువల్ మా చెల్లిది. తన కింద ఉంది. నేను వాళ్ళు కర్ణాటకలో ఉంటారు, బళ్ళారి.
ఓకే.
నేను వచ్చాను.
మరి ఇది అందజేస్తారా మీ సిస్టర్కి?
ఆ,
ఓకే, పని చేస్తుంది.
ఇది సెంటిమెంట్ ఫోన్ అంట సార్.
అవునండి, చాలా ఏడ్చింది.
అంతే అంతే, మా సెంటిమెంట్స్ ఉంటాయి దాంట్లో, మళ్ళీ ఫొటోస్ గీటోస్.
ఎంబీఏ చదువుతుంది సార్.
ఏం పేరమ్మా?
లావణ్య.
లావణ్య, ఎక్కడ చదువుతున్నావు?
ఏఎన్ఆర్ కాలేజ్ అయిపోయింది.
ఎలా పోగొట్టుకున్నావు?
కాలేజ్కి వెళ్తుంటే బస్సులో తీసేసారు బ్యాగ్లో.
గట్టిగా.
బ్యాగ్లో ఉండి తీసేశారు కాలేజ్కి వెళ్తుంటే.
ఆ,
అయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను.
ఆ.
దొరికిద్ది అనుకోలేదు కానీ దొరికింది.
హ్యాపీయా?
చాలా.
<laughs> ఓకే.
అనుకున్నాను చెప్పు.
ఓకే.
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నా ఫోన్ పోయింది. కాలేజ్కి వెళ్తుండగా బస్సులో తీసేశారు. మళ్ళీ దొరికిద్ది అనుకోలేదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. ఎస్పీ గారికి, ఫోన్ రికవరీ చేసిన పోలీస్ వారికి ఈ విధంగా thanks చెప్తున్నాను. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఈ సెల్ ఫోన్ అనేటువంటిది ఎంత అవసరమైనటువంటి వస్తువు మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. చాలామంది సెల్ ఫోన్లు పోగొట్టుకోవడం, అలాగే కొన్ని సందర్భాల్లో సెల్ ఫోన్లు దొంగిలించబడటం ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. సో వీటన్నింటినీ కూడా ఇమ్మీడియట్గా ట్రాక్ చేసి ఇచ్చే దాంట్లో భాగంగా మన కృష్ణా జిల్లా పోలీసు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చాలా కాలం క్రితమే చేపట్టింది. దాంట్లో భాగంగా దాదాపు మూడు వందల తొంభై మొబైల్ సెల్ ఫోన్స్, సుమారు నలభై ఐదు లక్షల విలువ చేసేటువంటి ఈ సెల్ ఫోన్స్ని మేము రికవరీ చేసి వీటిని వీటి యొక్క అడ్రస్లు, తర్వాత వారి యొక్క రిజిస్ట్రేషన్ వాటి ఆధారంగా ఎవరైతే పోగొట్టుకున్నారో వారందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. సో ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని మన కృష్ణా జిల్లా పోలీస్ చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో దీన్ని చేపట్టడం జరుగుతుంది. దీంట్లో మన జిల్లాకి ఉన్నటువంటి సిసిఎస్ డిఎస్పి గారు, సెంట్రల్ క్రైమ్ స్టేషన్ డిఎస్పి గారు సుభాష్ గారు, అలాగే వారికి ఉన్నటువంటి సిబ్బంది రమణమ్మ గారు, అలాగే మోజెస్ గారు, సో వీళ్ళందరూ కూడా ఈ ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. దీంట్లో ఎవరైనా సరే సెల్ ఫోన్ పోగొట్టుకున్నప్పుడు మేము ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి హాయ్ అనేటువంటి ఒక చిన్న మెసేజ్ పంపిస్తే ఆటోమేటిక్గా ఎవరైతే ఆ యొక్క హాయ్ అనేటువంటి పంపించారో వారి యొక్క సెల్ ఫోన్ పోయిందని భావించి మేము వాళ్ళకు ఒక లింక్ పంపించడం జరుగుతుంది. ఆ లింక్ ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు కొన్ని వివరాలని దాంట్లో నమోదు చేయాల్సిన అవసరం ఉంది. ఆ నెంబర్ మీకు ఇప్పుడే చెప్తాను. ఆ నెంబర్ ఏంటంటే nine four nine zero six one seven five seven three. మళ్ళీ చెప్తాను, nine four nine zero six one seven five seven three. ఈ యొక్క నెంబర్కి హాయ్ అని కానీ లేదా హెల్ప్ హెచ్ఈఎల్పి హెల్ప్ అని కానీ మీరు మెసేజ్ పంపించినట్లయితే టైప్ చేసి ఈ నెంబర్కి మెసేజ్ హెల్ప్ అని కానీ హాయ్ అని కానీ టైప్ చేసినట్లయితే, ఈ మెసేజ్ పంపించినట్లయితే మేము ఆటోమేటిక్గా ఎవరైతే మెసేజ్ ఏ నెంబర్ నుంచి అయితే వచ్చిందో ఆ నెంబర్కి ఇదే నెంబర్ నుంచి ఒక లింక్ పంపించడం జరుగుతుంది. ఆ లింక్లో కొన్ని వివరాలు వాళ్ళు నమోదు చేసినట్లయితే వారి యొక్క ఫోను, సెల్ ఫోను ఏ కంపెనీ, అట్లాగే దాని యొక్క ఐఎంఈఐ నెంబరు తెలిస్తే అది కూడా వాళ్ళు నమోదు చేయడం జరుగుతుంది. కొంతమంది ఐఎం నెంబర్ని వాళ్ళు నోట్ చేసుకోకపోవడం వల్ల ఒకవేళ అయినప్పటికీ కూడా ఆ యొక్క వివరాలను బట్టి ఆ ఐఎంఈ నెంబర్ను కూడా మేమే ట్రాక్ చేసి తీసుకొని దాని ద్వారా పోయినటువంటి సెల్ ఫోన్ని రికవరీ చేసేటువంటి పద్ధతి ఒకటి ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉంది. దాన్ని పోలీసులు అవలంబించి ఆ యొక్క సెల్ ఫోన్ ఎక్కడైతే ఆపరేట్ అవుతుందనేది సైంటిఫిక్గా, టెక్నికల్గా తెలుసుకొని అది రికవరీ చేసి ఎవరైతే పోగొట్టుకున్నారో వారికి ఇచ్చేటువంటి ప్రక్రియ అనేటువంటిది చాలా కాలం క్రితమే ప్రారంభించడమైంది. దాన్ని రికవరీ చేసేటువంటి భాగంలో ఈరోజు ఇన్ని సెల్ ఫోన్లు, దాదాపు మూడు వందల తొంభై సెల్ ఫోన్లు, నలభై ఐదు లక్షల విలువ చేసేటువంటి సెల్ ఫోన్ని ఈరోజు ఎవరైతే పోగొట్టుకున్నారో వారికి అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క రికవరీలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనబరిచి ఈ యొక్క డిటెక్షన్లో పార్టిసిపేట్ చేసినటువంటి సిసిఎస్ డిఎస్పి సుభాష్ గారిని, అట్లాగే మోజెస్ గారిని, అలాగే ఇన్స్పెక్టర్ రమణమ్మ గారిని ప్రత్యేకించి అభినందించడం జరుగుతోంది. అట్లాగే వీరందరికీ కూడా రివార్డ్ రోల్స్, అలాగే గుడ్ సర్వీస్ ఎంట్రీస్ కూడా ఇవ్వడానికి మేము నిశ్చయించుకున్నాము. మేము ఒక ట్వంటీ ట్వంటీ ఫస్ట్ ఆ తేదీలో క్రైమ్ రివ్యూ మీటింగ్లో కూడా వీరికి ప్రత్యేకంగా రివార్డ్ రోల్స్ అందజేయడం జరుగుతుంది. So thank you one and.